Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 107వ కీర్తన 7వ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో 107వ కీర్తన 7వ వాక్యాన్ని మనము చదువుకుందాం. వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యంలో వారొక నివాసపురము చేరునట్లు అంటే ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో నా దేవుని బిడ్డలారా నివసిస్తున్నప్పుడు ప్రభు వారిని పాలు తేనెలు ప్రవహించేటువంటి కనానులోనికి వారిని ప్రభు తీసుకుని వెళుతున్నప్పుడు వారికి అక్కడ మరి నివాస పురమును ప్రభు ఏర్పరచాలని నా దేవుని బిడ్డలారా ఆశపడగా వారిని ఆయన చక్కని త్రోవలో ఆయన వారిని నడిపించాడట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చక్కని త్రోవలో ఆయన వారిని తీసుకుని వెళ్ళాడట. ఈరోజు నేను అంటాను నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క త్రోవ ఎటువంటిదంటే చక్కని త్రోవ. హల్లెలూయా. మన త్రోవలు, మన నిర్ణయాలు, మన ఆలోచనలు, మన యొక్క మార్గాలు నా దేవుని బిడ్డలారా ఎంతగానో విరోధముగా నడిపించబడుతూ ఉంటాయి. కానీ దేవుని యొక్క త్రోవ ఎటువంటిది అని అంటే అది చక్కనిది. చూడండి, చక్కని త్రోవ అంటండి, అంటే ఆత్మీయతతో ఉంటున్నటువంటిది. ఆ త్రోవలో సమాధానం ఉంది, ఆ త్రోవలో నెమ్మది ఉంది, ఆ త్రోవలో దేవుని యొక్క వాక్యం ఉంటుంది, ఆ త్రోవలో దేవుని యొక్క భయం ఉంటుంది, ఆ త్రోవలో నా దేవుని బిడ్డలారా ఒక నడిపింపు ఉంటుంది. అటువంటి త్రోవలట ప్రభు మనలను నడిపించాలని ఇష్టపడుతూ ఉన్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మరి ఎటువంటి త్రోవలో మనం వెళ్ళాలి? ఆయన మనల్ని నడిపించే త్రోవలో వెళ్తే మనకు ఆశీర్వాదం. ఆయన మనల్ని నడిపించే త్రోవలో మనము వెళ్తే అది మనకు దీవెన. ఒకవేళ ప్రభు నడిపించని త్రోవలో మనం వెళ్తే నా దేవుని బిడ్డలారా అన్నీ మన యొక్క త్రోవలో అంతా కూడా ముళ్ళులే అండి, భయంకరమైనటువంటి పరిస్థితులే కనబడతాయి. కనుక అలాగున కాకుండా దేవుని కృపను బట్టి ప్రభు మనల్ని నడిపించినట్లుగా నా దేవుని బిడ్డలారా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం మందునైనా మీరు మాతో మాట్లాడినటువంటి మాట కొరకు నీకు స్తోత్రాలు. అయ్యా, ఇదిగో నా తండ్రి, వారొక వేరొక పురమున తండ్రి ఆయా నివాసపురము చేరుటకునైనా అయా వారిని మీరు చక్కని త్రోవలో మీరు నడిపించారు. అవును ప్రభా, మమ్మల్ని మీరు నడిపించే దేవుడు అయ్యా. చక్కని మార్గము గుండా అయా మీరు మమ్మల్ని తీసుకుని వెళ్ళే దేవుడు కనుక ఈ యొక్క వాక్యాన్ని విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి ప్రతి వారిని కూడా నా ప్రభా మీరు నడిపించి కృపనీయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.